లాకర్లో డబ్బులు చూసి, చూసావా పార్వతి దీని బుద్ధి, ఇది డబ్బు మనసు అంటే నువ్వు అర్థం చేసుకోలేదు. పాపం పిల్లాడు నోరారా బైక్ కొంటామంటే దీని డబ్బు ఎక్కడ అరిగిపోతుందో అని బైక్కి లాకర్లో డబ్బు ఉండి కూడా లేదని చెప్పేసింది అనేది అంటూ ఉంటుంది. అది కాదు అత్తయ్య అని అంటే ఏది నమ్మమంటావు అవని అనేది అంటూ ఉంటుంది. అది కాదు అత్తయ్య, నన్ను నమ్మండి, నాకు తెలీదు అందులో ఒక డబ్బు ఎలా వచ్చిందో, కానీ లాకర్లో డబ్బు అయితే లేదు, నేను చూస్తుండగానే మీ బాబు పట్టుకెళ్ళాడు అని అంటే మరి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అవని, నిన్ను నమ్మాను కాబట్టి నువ్వు లాకర్లో డబ్బు లేదన్నా కామ్గా ఉన్నాను. ఇప్పుడు లాకర్లో డబ్బులను చూసి ఏం మాట్లాడమంటావు చెప్పు, నిన్ను నమ్మాలా ఈ డబ్బుని నమ్మాలా అనేది అంటూ ఉంటుంది. పల్లవికి తాళాలు ఇస్తే ఈ డబ్బు గురించి ఎక్కడ నీకు తెలిసిపోతుందా అని పల్లవికి తాళాలు ఇవ్వకుండా పల్లవిని ఆగమని చెప్పావు. ఇప్పుడు నేను తాళాలు గట్టిగా అడిగేసి తీసేసరికి ఈ డబ్బు బండారం బయటపడింది. ఏంటి అవని ఇదంతా అని చెప్పి పార్వతి అయితే చాలా సీరియస్గా అవనిని అడుగుతూ ఉంటుంది. కల్లారా డబ్బు కనిపిస్తుంటే ఇప్పుడు ఏది నమ్మమంటావు, నిన్ను నమ్మాలా దేన్ని నమ్మాలి, నిజం ఏది అవని అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటుంది. అది కాదు అత్తయ్య అని చెప్పి అంటే నువ్వు బాగా నెత్తినెక్కించుకున్నావు కదా పార్వతి, అందుకే దేసిన వేషాలన్నీ చెల్లుతాయి అని దీని ఉద్దేశం అని చెప్పి బామ్మ అయితే అంటూ ఉంటుంది. నేను ఆ డబ్బు మనుషుల్ని మార్చడం ఏంటి, మనిషిని చేసిన డబ్బు మనుషుల్ని ఎలా మార్చుతుంది అని అనుకున్నాను, కానీ నిన్ను చూస్తే నాకు ఇప్పుడు అర్థమవుతుంది అవని, నిజంగా నువ్వు డబ్బు మనిషివని నేను అస్సలు అనుకోలేదని చెప్పి పార్వతి అయితే అవని చేతిలో డబ్బు పెట్టేసి చాలా సీరియస్గా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోవడం చూసి అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బామ్మ అయితే అవనిని నానా మాటలు అంటూ ఉంటుంది. కమల్ కూడా ఫీల్ అవుతూ ఉంటాడు.